ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధ్యాయులంతా కూడా అన్ని డిఈఓ ఆఫీసుల్లో వాళ్ళ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. సుమారుగా యాభై వేల మంది ఉపాధ్యాయులు ఈరోజు మోసపోయినారు, వెన్నుపోటుకు కూడా గురైనారు. నేను ఇంత పెద్ద పదం వాడుతూ ఉన్నానంటే వెన్నుపోటు అని. ఈ మధ్యనే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినాన్ని కూడా మనం నిర్వహించుకున్నాం. జనాల నుంచి ఎంత స్పందన వచ్చిందో మీరు చూస్తూ ఉన్నారు. రెండు రోజులు గడవక ముందే ఉపాధ్యాయుల్ని ఈరోజు వెన్నుపోటు పొడిచిన విధానం అయితే ఉపాధ్యాయులు అందరూ కూడా అసహించుకుంటూ ఉన్నారు. ప్రధానంగా teachers విషయంకి వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా teachers పెద్దగా ఆశపడరు. అయితే వాళ్ళకి ఏదైతే చెప్తారో అది మాత్రమే చేయమని అడుగుతారు. వాళ్ళకి ఏదైతే రావాలో అది మాత్రమే ఇవ్వమని అడుగుతారు తప్ప చిన్నది కూడా వాళ్ళకి చెప్పంది కానీ వాళ్ళకి రావాల్సింది కాకుండా కానీ ఏది కూడా చిన్నది ఒక్క రూపాయి కూడా ఆశించే మనస్తత్వం టీచర్కు ఉండదు. ఉపాధ్యాయుల్ని వెన్నుపోటు పొడిచినారనే చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరం రోజుల నుంచి జరిగినటువంటి పరిణామాల్ని క్లుప్తంగా ప్రజల దృష్టికి అలానే ప్రభుత్వం దృష్టికి ఉపాధ్యాయుల తరపున తీసుకురావడానికి నేను ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈరోజు ఆ వివరాలన్నీ కూడా చెప్పదలుచుకున్నాను. ప్రతి శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలతో మీటింగులు పెట్టినారు. ప్రతి ఎవ్రీ ఫ్రైడే వాళ్ళని పిలిచి మీటింగులు పెట్టారు. ప్రధానంగా ఉపాధ్యాయులు కూడా రెండు డిమాండ్లనే ఎక్కువ కోరుకున్నారండి. ఒకటి G O number one one seven. ఈ G O number one one seven రద్దు చేసి హై స్కూల్స్లో ఉన్నటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతి పిల్లల్ని వెనక్కి తీసుకొని వచ్చి ప్రైమరీ స్కూల్స్లో కలపమని వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్గా మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. రెండోది, సుమారుగా లక్ష ఇరవై వేల మంది ఎస్జిటి teachers ఉంటారు, అంటే ప్రైమరీ స్కూల్ teachers. వారందరికీ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి, వెబ్ ఆప్షన్స్లో పెట్టడం కష్టంగా ఉంటుంది, మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి అని చెప్పి ఆ టీచర్లు ప్రధానంగా ఈ రెండు డిమాండ్ల గురించి ప్రతిసారి ప్రస్తావన కూడా చేస్తే ప్రతిసారి కూడా వాళ్ళకి ఈ రెండు డిమాండ్లను మేము నెరవేరుస్తామని చెప్పి వన్ వన్ సెవెన్ జీవో ప్లేస్లో G O number nineteen, twenty, twenty one తీసుకొని వచ్చి ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థ అంధకారంలోకి వెళ్ళే పరిస్థితిలోకి ఈరోజు ప్రభుత్వం వెళ్ళింది. దీని గురించి నేను గత గతంలో కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినాను. అయితే ఇకపోతే ప్రధానంగా రెండవ హామీ ఏంటంటే ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించమని టీచర్లు అందరూ కూడా డిమాండ్ చేసినారు. మొదటిగా ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయో నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. సుమారుగా లక్షా ఇరవై వేల మంది మన రాష్ట్రంలో ఎస్జిటి టీచర్లు ఉన్నారు. వాళ్ళల్లో యాభై వేల మంది ఈరోజు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలి. ఎస్జిటీలు అందరూ కూడా యాభై వేల మంది టీచర్లు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క టీచర్ అంటే ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉండే ఆప్షన్స్ని టీచర్ని పెట్టుకోమంటున్నారు. వ్యాకన్సీస్ అన్నింటినీ కూడా ఒక్కొక్క టీచర్ ఎన్ని ఆప్షన్స్ పెట్టాలో తెలుసా? రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలి. ప్రధానంగా మహిళలైతే వాళ్ళకి ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి. అంటే బస్ ఫెసిలిటీ కనుక వాళ్ళకి చక్కగా కనుక్కుంటే ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్స్ట్రానైనా పోతారు. అట్లా కాకుండా రోడ్లో దిగి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల లోపలికి పోవాల్సిన స్కూల్ కనుక అయితే మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో దానికి అవగాహన ఉండాలంటే వాళ్ళకి ఆ మండలంలో ఉండే స్కూల్స్ను పక్క మండలంలో ఉండేంతవరకు అయితే అవగాహన ఉంటుంది. ఇటీవలే స్కూల్స్ని వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసి తొమ్మిది రకాల స్కూల్స్ని తెచ్చారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు రకాల స్కూల్స్ని పెట్టుంటే దాన్ని మూడు రకాల స్కూల్స్ చేస్తామని చెప్పి అబద్ధం చెప్పి మోసం చేసి మళ్ళీ తొమ్మిది రకాల స్కూల్స్ తెచ్చారు. ఏంటి? Foundation school, basic primary, model primary, ఇలా లేకపోతే అప్పర్ ప్రైమరీ, ఇలా నాలుగు రకాల ఆప్షన్స్ కనపడాల. ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేస్తే రెండే కనపడుతున్నాయి. అన్ని స్కూల్స్ని ఎంపీపీ అనన్నా పెట్టారు, యూపీ స్కూల్ అనన్నా పెట్టారు. కానీ మార్ మార్చిన దాన్ని బట్టి నాలుగు రకాల స్కూల్స్గా కనపడాలి. కానీ అలా కనపడకుండా ఈరోజు రెండు రకాల స్కూల్స్ని పెడితే టీచర్లు అంతా గందరగోళం. ఇది ఫౌండేషన్ స్కూల్స్గా మార్పు చెందిందా, బేసిక్ ప్రైమరీగా మార్పు చెందిందా, మోడల్ ప్రైమరీగా మార్పు చెందిందా, లేకుంటే అప్పర్ ప్రైమరీ స్కూల్గా మార్పు చెందిందా? ఈ మార్పు జరిగిన విధానాన్ని వెబ్లో చూపించకపోవడం వల్ల, అక్కడ రెండు ఆప్షన్స్గానే కనపడడం వల్ల, ఏ స్కూల్ అయినా ఈ రెండుగానే కనపడడం వల్ల టీచర్లు తీవ్రమైనటువంటి ఆందోళనకి నిన్నటి నుంచి గురవుతా ఉన్నారు. రేపు సాయంత్రంతో క్లోజ్ చేస్తూ ఉన్నారు. మరి దీని పరిస్థితి ఏంటో అర్థం కావట్లా. ఒక్కొక్క మండలంలో అయితే బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని పెంచేశారు, ఫౌండేషన్ స్కూల్స్ ఒకటి రెండే పెట్టారు. కొన్ని దగ్గరలో అయితే ఫౌండేషన్ స్కూల్స్ని విచ్చలవిడిగా పెట్టి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఒక మూడో నాలుగో పెట్టడం, ఒకటే ప్రైమరీ మోడల్ ప్రైమరీ స్కూల్గా పెట్టడం. అంటే దానికి ఒక పద్ధతి లేదు. ఏదైతే నామ్స్ పెట్టుకున్నారో ఆ నామ్స్ ప్రకారం కూడా ఫాలో కాకుండా ఈరోజు ఎంఈఓలు ఉన్నారు, డిఈఓలు ఉన్నారు, ఆర్జేడీలు ఉన్నారు, వాళ్ళ చేతిలో ఏం లేదు. ఏ స్కూల్ ఫౌండేషన్ స్కూల్ కావాలా, నిబంధనల ప్రకారం ఏ స్కూల్ మోడల్ స్కూల్ ఉండాలా, ఏ స్కూల్ బేసిక్ ప్రైమరీ స్కూల్ ఉండాలా అని ఎవరు చెప్పాలండి?